2018లో ఒక జాబ్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయినప్పుడు నేను అక్కడ అసిస్టెంట్ మేనేజర్గా జాయిన్ అయ్యాను ఒక మార్కెటింగ్ టీం పైన. సో వాళ్ళకు వచ్చేసేసి డ్రెస్సింగ్ కోడ్ అనేది ఉంటుందన్నమాట. సో దాంట్లో మాకు శాలరీలో మా యొక్క ఈ డ్రెస్సింగ్కి సంబంధించి కూడా దాంట్లో కూడా శాలరీ కట్ చేసే విధానం ఉంది వాళ్ళకి. ఎండి గారు ఒకరోజు పిలిపించారు, నీ మెడలో ఈ నల్లతాడు, అప్పుడు ఆంజనేయ స్వామి బిల్లు ఉండేది, నేను వివాహం కాకముందు, ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఉంది, అది బాగోలేదు, ఆ కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అపీరియన్స్ ఉండదు నీకు, కాకపోతే ఆయన సంగతి పక్కన పెడితే అది ఉండదు, మీరు అది తీసేయాలి, లేదంటే ఈ నల్లతాడు మీ శాలరీ మీద ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే డిసిప్లినరీ దానికి వాళ్ళు ఒక 10,000 రూపాయలు మెన్షన్ చేశారు. అంటే మనం డ్రెస్ కోడ్ సరిగా లేకపోయినా, సరిగ్గా మిగిలిన ఎంప్లాయీస్తో నడుచుకోకపోయినా దానికి 10,000 రూపాయల కట్టింగ్స్ ఉంటాయి, ఫైన్లు అనమాట. ఆ ఫైన్లన్నీ కట్ అయిపోతాయి. సో దీన్ని నీ నల్లతాడు ఈ ఆంజనేయ స్వామి బిల్ల వల్ల నీకు చాలా కట్ అయిపోతుంది, ప్రతిరోజు ఫైన్ పడుతుంది అది ఉన్న రోజులు అన్నాను. 10,000 పోయినా పర్వాలేదండి, మీరు ఉద్యోగం తీసేసినా పర్వాలేదు, నా నల్లతాడు కానీ నా ఆంజనేయుల స్వామిని కానీ నా నుంచి హనుమంతుల వారిని కానీ దూరం చేసే ప్రయత్నం మీరు చేయలేరు, నా నుంచి అది పోదు అని చెప్పి గట్టిగా చెప్పాను. తర్వాత నెలలో నేను ఆ ఉద్యోగం కూడా మానేశాను.
సో ఇంకో పాయింట్, ఇప్పుడు ఇతను ఫర్మ్ కన్విక్షన్ ఉంది కాబట్టి, what is what ఇతను తెలుసు కాబట్టి అతను ఉద్యోగం వదిలేసుకున్నాడు. కానీ చాలామందికి పొట్ట గడవదు, అందుకని ఎమోషన్ని తొక్కుతారు,
అడ్జస్ట్ అయిపోతారు.
ఎమోషన్ని తొక్కుతారు, ఎమోషన్ తొక్కుతారు, అది వాళ్ళకి అక్కడికి వస్తుంది. కాబట్టి మనం దయ చూపించాలి. ఆ దయ ఎలా ఉండాలంటే, రాత్రి కారులో అక్కడికి వస్తున్నాం కదా, 4 చక్రాల బండి మీద ఇవి వేసుకుని వస్తున్నాడు. ఒకటి ఏమంటారు,
వడియాలు, వడియాల ప్యాకెట్.
నేను బాబు ఏం పేరు అన్నాడు, వాడు తెలుగు కాదు, నామ్ క్యా హై, హిందీ హై, హిందీ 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 అచ్చి బాత్ కర్తా హై, హిందీ వాడు, నామ్ క్యా హై, మనోజ్, ఓకే, అది మధ్యప్రదేశ్ అక్కడి నుంచి వచ్చాడు. ఏ ఆప్కా హై నా, नहीं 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 గాడి హమారా సేఠ్ జీ కా. అంటే కారు తోలే యజ్ఞనారాయణ గారు సేట్ ఎక్కడ ఉంటారు, సేట్ పేరు ఏంటి అది అడిగాడు. ఏ కిత్నా 10 రూపాయలు. వాడి దగ్గర 13 ఎన్నో ఇచ్చేవాడు. వాడికి ఒక పండు ఇచ్చాం, ఒక కార్డు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం, జై శ్రీరామ్ అని ఆనందంగా వెళ్ళాడు. నువ్వేమన్నా లక్షలు ఖర్చు పెట్టారా?
<laughs> చాలా సింపుల్గా.
నువ్వేమన్నా లక్షలు ఖర్చు పెట్టారా?
నువ్వు అలాంటి వాళ్ళ దగ్గర అవసరం లేకుండా కొని అలా పడాయి, ఏం పర్వాలేదు. నువ్వు తగలేసేది చాలా ఉంది, లేదా పిల్లలకి ఇస్తావు, అది వేరే కథ. కూరగాయల దగ్గర, ముసలమ్మల దగ్గర ఎంత కేజీ బేరమాడతా పెట్టారు సిగ్గు లేకుండా. పెద్ద పెద్ద బొట్లు చేతి కట్లు కట్టు సిగ్గులే ముసలమ్మల దగ్గర. 70 అయింది అనుకో, 100 ఇచ్చేసి వచ్చేయాలి. ఏదో పాత సినిమా కమలాసన్ వెళ్ళి, అవ్వా మామిడికాయలు ఎంత? 2 రూపాయలకి 3 బాబు. అయితే నాకొద్దు, 3 రూపాయలు 2 ఇస్తే ఇవ్వు అంటే. అబ్బే గిట్టదు బాబు అంటది. పెద్ద ఆవిడ కాదు, 2 రూపాయలకి 3 వస్తాయి బాబు అంటది. కాదు, 3 రూపాయలకి 2 ఇస్తే ఇవ్వు అంటది.
3 రూపాయలకి 2.
పాప కాసే ఇలా వాదించాక ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏందయ్యా నువ్వు చదువుకున్నావు? నేను చదువుకో లేదు, నువ్వు చదువుకున్నవాడివి.
నేను చదువుకోలేదు, నువ్వేంటి ఇలాగా అంటే, చాలా రోజులుగా అవ్వ నాకు మోసగింపబడడం అలవాటు అయిపోయింది అంటాడు. అది ఏం సినిమాయో. విషయం ఏంటంటే, మనం అలాంటి వాళ్ళ దగ్గర అవసరం లేకుండా కొనాలి. రైల్లో వెళ్తాం, గుడ్డివాళ్ళు ఉంటారు, గుడ్డివాళ్ళు అయ్యో అవి అమ్ముతుంటారు, పిన్నులు ఏవో అమ్ముతారు. నేను పిలిచి 200, 300, 400 కొంటాను.
వాడికి జీవనాధారం.
నీకోసమేనా 24 గంటలు కొనేది తినేది? ఇంకోటి కోసం ఆలోచించు. కొనేసేసి ఎవరికైనా పంచిపెట్టు. వాడు ఆనందపడతాడు, వీళ్ళు ఆనందపడతారు. ఆ బొమ్మలు గిమ్మలు ఇలా గెలకచ్చాలి ఏమిటి. ఈ కాన్సెప్ట్ పెరగాలి. అది ఎప్పుడు పెరుగుద్ది? నీకు హృదయం ఉంటే పెరుగుద్ది. హృదయం పెరగాలి. హృదయం లేని వాళ్ళు హృదయ నివాసం పెడుతున్నారు. తెలుసా మీకు? కలకత్తాలో ఉంది ఈ లెదర్ తెరిస్తుంది, దాని పేరు అదేగా,
లెదర్ తెరిసా. అదే అదే లెదర్ తెరిసానే.
హృదయ నివాస ఏదో పేరు. మనకు హృదయమే లేదు. ప్రపంచంలో సర్వేజన మనం
సుఖినో భవంతు.
సుఖినో భవంతు అంటాం మనం.
ఒక్కనమే చెప్పాం. రాముడిని, కృష్ణుని, అమ్మవారిని, శివుణ్ణి నమ్మకపోయినా పర్లేదు అని కూడా మనం చెప్పగలం. యేసుని నమ్మక్కర్లేదు, అల్లాని నమ్మక్కర్లేదు అని వాళ్ళు చెప్పగలిగితే వాళ్ళు చాలా మంచోళ్ళు. మనం చెప్పగలం, ఎందుకంటే మనం మతోన్మాదులం కాదు కాబట్టి. వాళ్ళు చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళు మతోన్మాదులు కాబట్టి. నేను శివాలయానికి వెళ్తాను, నేను విష్ణాలయానికి వెళ్తాను, అమ్మవారి గుడికి వెళ్తాను, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ షియా ముస్లింలు సున్నీ ముస్లిం మసీద్కి వెళ్ళకూడదు.
వెళ్ళరు వాళ్ళు, వీళ్ళ దానికి వెళ్ళరు.
ఆర్సీఎం వాళ్ళు ప్రొటెస్టెంట్ల దానికి అసిస్టెంట్ల దానికి వెళ్ళకూడదు. వాళ్ళు మనకు ఉపన్యాసాలు ఇవ్వడం పనికిరాదు. ఎందుకని? వాళ్ళకి no clarity, no purity, no surety, no reality, no humanity.
అంతా అదే.
How stupidity this fellow speaks about spirituality.
కదా. చెప్పండి, ప్రపంచంలో ఏ నినాదం చేత, ఏ దేవుడి నినాదం చేత దేశాలు మొక్కలేని చెప్పండి, తెలుసుగా అందరికీ. జై శ్రీరామ్ అనే ఏదైనా దేశం పుట్టిందా అలా నినాదంతో? జై శ్రీకృష్ణ అని నినాదంతో ఎక్కడైనా యుద్ధం జరిగి దేశాలు పుట్టినాయా? మత మార్పులు జరిగినాయా?
లేదు.
పోనీ ఎప్పుడైనా ఉద్రిక్త వాతావరణం అన్నప్పుడు దేశంలో పాత పేపర్ తండి, కొత్త వీడియో చూపించండి, అక్కడ హిందువులు తక్కువ ఉన్న చోట ఉద్రిక్త వాతావరణం ఉంటుంది.
హిందువుల మైనార్టీలు అయితే ఎక్కడైతే ఉంటారో అక్కడ ఉద్రిక్త వాతావరణం సహజంగా ఉంటుంది.
కాబట్టి ఇప్పుడు మారాల్సిన ముస్లిమ్సా, క్రైస్తవులా, హిందువులా?
హిందువులు.
ఎప్పటికీ హిందువులే మారాలి. ఎలా మారాలి? అయితే స్ట్రాంగ్గా మారాలి, లేదా వాళ్ళ మతంలోకి మారాలి. నీకు లాస్ట్ ఆప్షన్ అదే. గాలివ్, ర్యాలివ్, don't live మొత్తానికి. అది నువ్వు మారిపో, లేదా పారిపో, లేదా మాతో చేరిపో. నీకు రెండే మూడే. కాబట్టి దయ కలిగినటువంటి అలాంటి పెద్ద పెద్ద మతాలు ఎందుకు వచ్చినాయి? నువ్వు మొద్దు నిద్రపోయావు కాబట్టి. మీకు తెలుసా, మనకి యుద్ధం చేసిన ఒక నీతి ఉంది. సాయంత్రం సన్నం వెళ్ళాక యుద్ధం చేయకూడదు. నీకుందరా నీతి? జాతి లేని నా కొడుకు గారికి నీతి ఏడుంది? మనోడు వెళ్ళి గుడారంలో ఇంక దీపాలు వెలిగించుకుని ఏదో పద్యం శ్లోకం సంధ్యావందనం చేసుకుంటుంటే ఆ గాని నా కొడుకులు వచ్చి వేసేవాడు.
వేసేసారు.
అలాగే నీతి లేదుగా.
వాళ్ళ దగ్గర నీతి ఎట్లా? నీతి పాటిస్తే మనమే అన్యాయం అయిపోయాం.
కాబట్టి నువ్వు ఎక్స్పెక్ట్ చేయకూడదుగా, తప్పు నీది కదా.
తప్పు మంది కాబట్టే కదా గురువు గారు గజనీ మహమ్మద్ 17 సార్లు దొరికితే వదిలేసి 18 సార్లు మనమే బలైపోయాం.
కాబట్టి మనలో మార్పు రానంత వరకు ఈ ప్రపంచంలో మార్పు రాదు.
ఒకరిని అది కరెక్ట్.
మనం మారడం అంటే ఏంటో తెలుసా? యాక్టివ్గా ఉండడం, యాక్టివేట్ చేయడం. యాక్టివ్గా ఉండడం,
యాక్టివేట్ చేయడం.
యాక్టివేట్ చేయడం.
రెండు చేస్తే నువ్వు జీవించినట్టు. ఇప్పుడు మీకు పని చెప్పి వెళ్ళిపోతాను, భయంకరమైన నిద్ర వస్తుంది, మళ్ళీ రైలు కూడా కన్ఫర్మ్ అవుద్ది. ఆ పని ఏమిటంటే, మీకు భగవంతుడు శక్తిని ఇచ్చాడు, భక్తిని ఇచ్చాడు. నాకు తర్వాత వాట్సాప్ చేయండి. ప్రతి దేవాలయంలో వీలైతే ఇవాళే మొదలుపెట్టి 4 ముఖ్య శ్లోకాలు రామాలయంలో ప్రతి దేవాలయంలో పెట్టారు. ప్రతి దేవాలయంలో జయత్యతి జయ అదొకటి, జయత్యతి బలోరామో లక్ష్మణశ్చ మహాబల దాసోహం కోసలేంద్రస్య. ఈ శ్లోకం హనుమంతులు వారు లంకలో చెట్టు మీద కూర్చుని చెప్పారు. అలాగే సీతాదేవి లంకలో ఆ చెట్టు కింద ఏం చెప్పింది? నకచ్చిన్ అపరాధ్యతి అని చెప్పింది.
హనుమ, లోకంలో తప్పు చేయని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మాతృ హృదయం ఆవిష్కరణ. మూడోది రామచంద్రమూర్తి ప్రతిజ్ఞ చేస్తారు, సర్వభూతేభ్యో, నేను మాటిస్తున్నాను, ఎవడైనా ఒక్కసారి నాకు శరణాగతి అంటే వారిని అన్ని భూతముల నుండి నేను రక్షిస్తాను, నా ప్రతిజ్ఞ అన్నారు. అలాగే రామో విగ్రహవాన్ ధర్మ, ఎవరన్నారు?
ధర్మ. మారి.
మారీచుడు.
మారీచుడు. ఆ మారీచుడిని కొడితే రామచంద్రమూర్తి వాడు పడ్డ ప్లేసు మారిషస్.
ఎస్.
ఇప్పుడు మారిషస్ ఉంది కదా, అది మారీచుడు పడ్డ ప్లేసు, అది మారిషస్.
మరి
ఈ 4 శ్లోకాలు విత్ మీనింగ్ తెలుగు ఆంగ్లం రెండింటిలో ప్రతి గుళ్ళో ఉండాలి. ఇది ఒక్కటే దృష్టి పెట్టండి. రాత్రి కూడా చెప్పాను నేను, దేవాలయాలు బాగుంటేనే ధర్మం ఉంటుంది, లేకపోతే ఉండదు. అందుకే చాలా ప్లాన్డ్గా మన ధర్మనాశనం చేయడం కోసం క్రైస్తవ, ఇస్లాం, కమ్యూనిస్ట్, కాంగ్రెస్ వాళ్ళు 24 గంటలు పనిచేస్తూ ఉంటారు. ధర్మనాశనం చేయాలంటే దేవాలయాన్ని కంట్రోల్ చేయాలి. నిన్న వాడు ఉదయనిధి స్టాలిను, అదే వాళ్ళ నాన్న దేవాలయాల్లో ఈ అయోధ్య విషయంలో ఏ లైవ్ రాకుండా కేరళలో, తమిళనాడులో చేశారు.
ఆర్డర్ ఇచ్చాడు. తమిళనాడులో ఆర్డర్ ఇచ్చాడు.
కేరళని ఏమంటారు? దేవభూమి అంటారు. The land of the God's own country.
God's own land.
ఎందుకని? పరశురాముడు తపస్సు చేసిన స్థలం అది. ఇప్పటికీ పరశురామ ఎక్స్ప్రెస్ ఉంది అక్కడ. ఓకే, ఇంకా తమిళనాడు అంటే నాయనాళ్ళు, ఆళ్వార్లు, మహానుభావులు పుట్టిన ప్లేస్. అలాంటి చోట ఈ దరిద్రపు క్రైస్తవాన్ని ఫాలో అయ్యే వాళ్ళు రాజ్యం చేస్తున్నారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఓ కవయిత్రి మొల్ల పుట్టిన ఏపీలో, ఓ నన్నయ్య గారు పుట్టిన ఏపీలో, కటకతిక్కన పుట్టిన ఏపీలో, క్షేత్రయ్య గారు అన్నమయ్య పుట్టిన ఏపీలో ఎలాంటి వాళ్ళు పరిపాలన చేస్తున్నారో మనకు తెలుసు.
క్షేత్రయ్య గారు కూడా.
కాబట్టి నీకు పరిపాలన అధికారం లేకపోతే నీ ధర్మాన్ని నువ్వు రక్షించుకోలేవు, గుర్తుపెట్టుకో. అయోధ్యలో రామాలయం ఏంటంటే కేవలం రాజ్యాధికార బలం. నువ్వు ఎంత మంచోడివైనా సరే, నీ దగ్గర ఎన్ని ఆధారాలున్నా సరే, ఎన్ని ఎవిడెన్స్లు ఉన్నా సరే, నీ మాట వినదు ఈ ప్రపంచం, అన్లెస్ you have రాజదండం. సో దేవాలయాల విషయంలో వీటిని కాపాడుకోవాలి. స్టాలిను 2 ఏళ్ల క్రితం వాడు పవర్లోకి వచ్చాడు. మేము లాస్ట్ ఇయర్ ఎప్పుడో శ్రీరంగం వెళ్తుంటే దారిలో ఎక్కడో రైలు ఆగితే ఒక తమిళని చెప్పాడు, గురూజీ ఇప్పటికి వాడు 600 గుళ్ళు కూల్చాడు గురూజీ అన్నాడు.
హ్మ్.
ఏదో రీజన్ చెప్పడం, నాశనం చేయడానికి ఉన్నారు. They are all maintain by Pinarayi కావచ్చు, మన అన్నయ్య కావచ్చు, వాడు కావచ్చు, they are all maintain by Joshua project.
మనం నిన్న షర్మిల చెప్పింది, అనిల్ గారి భార్య, క్రైస్తవుడైనా మా అన్న
మా అన్న ఎంతమంది క్రైస్తవులు
నిన్న కాక మొన్న
ఏదో జరిగింది, అతను రియాక్ట్ అవ్వలేదు అంటే
చనిపోతే మణిపూర్
మిజోరాంలో జరిగింది, ఇన్ని చర్చిలు కూల్చారు.
ఏదో మొత్తానికి
క్రైస్తవుడైన జగన్ కూడా ఏమీ
రియాక్ట్ అవ్వలేదు.
స్పందించలేదు.
ఒక
సో ఇప్పుడు అతన్ని మా కులము అనుకున్నారంటే మనం తిన్నట్టు కదండి. ఇప్పుడు అతనికి స్పష్టత ఉంది, వాళ్ళ చెల్లాయికి స్పష్టత ఉంది, వాళ్ళ అమ్మకి స్పష్టత ఉంది, వాళ్ళ పిన్నికి స్పష్టత ఉంది.
లేనిది మనకే, లేనిది మనకే, మన గొర్రెలకే.
నువ్వు పుడి పడిపోతే ఎలా నీకు సిగ్గున్న? వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. నా దృష్టిలో ప్రపంచంలో కరెక్ట్గా ఉన్నది ముస్లిమ్స్, క్రైస్తవులే. కరెక్ట్ అయింది నువ్వు ఒకవే. పార్టీ పెంట తింటావు, పందరేసుకుని కులం మనం తినేస్తావు, తినేసుకుని ధర్మం అయితే పారిపోతావు, ధర్మం అయితే వదిలేస్తావు, ధర్మం అయితే మళ్ళీ అంటావు. కాబట్టి ధర్మం ముందుంటే అన్నీ ముందుకెళ్తాయి. దేవాలయాల్లో 3 పనులు చేయాలి. ఈ రామ సంబంధమైన ఈ 4 శ్లోకాలు ఫ్లెక్సీలు కట్టి 4 పక్కలా పెట్టడం, ఇంగ్లీషు తెలుగులో. రెండోది ఏకాదశి పేపర్ ఇచ్చా, అది పెద్ద ఫ్లెక్సీ ఒక 6 అడుగులు 8 అడుగులు కనబడేటట్టు ఆ ముందు వెనకున్నవి నా పేరు తీసేసి అక్కడ ఏ సంస్థ ఉంటే ఆ సంస్థ పేరు రాసి, లోకల్గా ఒక హిందూ ఆర్గనైజేషన్ పేరు రాసి పెట్టండి. వాడు వచ్చిన నిలబడి చదువుతాడు, వాడు ఎడ్యుకేట్ అవుతాడు. ధర్మో రక్షత రక్షిత అది ఒకటి రాసి ఊరుకోకూడదు. ధర్మహింస తదైవచ అది కూడా రాసి ఊరుకోకూడదు, అర్థం రాయాలి. మీకు తెలుసా అని ఒక టైటిల్ పెట్టి వీరందరూ మన తెలుగు నేలపై పుట్టిన మహానుభావులు అని ఓ 50 పేర్లు 100 పేర్లు రాయండి. వీలైతే కింద వెబ్సైట్ అడ్రస్ ఇవ్వండి. నా కార్డులు తీసుకున్నానా, ఓ దాని మీద ఆదిభట్ల నారాయణ దాస్ గారు, ఓ దాని మీద ఏమో
ఇచ్చారు.
టంగుటూరి ప్రకాశం
ప్రకాశం పంతులు గారు, ఓ దాని మీద కవయిత్రి మొల్ల
నిన్న మీరు ఇచ్చారు ఆదిభట్ల నారాయణ దాస్ గారు.
మీరు ఇచ్చిన దాన్ని రాత్రి చూశాను, ఆదిభట్ల నారాయణ దాస్
మీకు
ఆరాధి బాట్ల నారాయణ దాస్ గారు
గూగుల్లో చూశానండి. విశాఖపట్నం విమానాశ్రయం ఆయన ఒక విగ్రహం పెట్టుందండి.
నేను ఆయనతో ఫోటో తీసుకున్నాను అక్కడ, అదే విగ్రహంతో.
విగ్రహంతో.
రాత్రి చూశాను, మీరు ఆ కార్డు చూసిన తర్వాత.
వారి శిష్యులు ఇక్కడ జవంగుల ఎలమన్ దాస్ గారని కొత్తపట్నం వాస్తవ్యులే. ఘంటసాల గారు మరణించిన తర్వాత వారి శిష్యులు జవంగుల ఎలమన్ దాస్ గారి దగ్గరే మా నాన్నగారు శిష్యులు. నాకు ఆయన కూడా ఒక గురు పరంపర సార్.
మహానుభావుడు ఆదిభట్ల నారాయణ దాస్ గారిని హరికథా పితామహులు అంటారు.
4 16 భాషల్లో అనర్గళంగా
మహానుభావుడు, మహానుభావుడు, మామూలు ఆయన కాదు. భయంకరమైన ఎండలో మధ్యాహ్నం పూట నెత్తి మీద గుడ్డ వేసుకుని ఆ ఎండలు భరించలేక గొడుగులు వేసుకుని బయటకు వచ్చారు ఆయన వాళ్ళ అన్నదమ్ములు. వాళ్ళ అమ్మ చెప్పిందంటే, ఎరా నీ దగ్గర విద్య ఉంది, లోకం చూస్తే ఇంత భయంకరంగా ఉంది, నువ్వు ఏదైనా ఉపకారం చేయాలి, అంత ఎండలో బయటికి వెళ్తూ ఆయన గొడుగు తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు ఎందుకురా గొడుగు, చెప్పులు వేసుకోకుండా ఎండ మారిపోతుంటే వచ్చేప్పుడు బురద అయిపోద్ది అన్నయ్య అన్నాడు. ఎండ 53 ఉందా, వచ్చేప్పుడు బురద అయిపోద్దా?
బురదయ్యేది.
ఆయన ఫెయిత్ చూడండి. వెళ్ళారు. ఆ ఊళ్ళో గుడి దగ్గర ఎక్కడో ఆయన రచించిన కాలభైరవ అష్టకం ఏదో పాడారు. అంతే. బోర్న వర్షం 7 రోజులు వచ్చిందంట విజయనగరం జిల్లాలో. 7 రోజులు.
ఆ!
వచ్చేప్పుడు బురద అయిపోద్ది అనుకుని చెప్పులు వేసుకెళ్ళారు, వచ్చేప్పుడు వాన వద్దనుకుని గుడి కట్టుకెళ్ళి. అది కదా ఫెయిత్ అంటే, అది కదా కెపాసిటీ అంటే, అది కదా మిరాకిల్ అంటే.
అవునండి.
నీకు ఆయన గురించి ఏ పాఠాల్లో చెప్పరు. కాబట్టి మీరు చేయదలిస్తే, if you have heart, if you have power, please do this 4 things. The first one is Ramayanam in all temples, 4 main shlokas with meaning. Number 2, hang this Ekadashi big flexes in all temples, visible. మూడోది, ఖచ్చితంగా ప్రతి గుడి మీద మైక్ మోగాలి. మార్నింగ్ ఒక అరగంట, సాయంత్రం అరగంట. మార్నింగ్ పూట పాటలు రావాలి. అంటే పాటలు అంటే మేరీ మేరీ పక్కన లారీ ఇలా పాటలు రాకూడదు, అది ఎవడో ఎత్తున్నాడు.
ఆయన
అలాంటివి కాకుండా చక్కగా గంగా తరంగ కమనీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం, ఇలాంటివి ఘంటసాల గారి భగవద్గీత, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి భజగోవిందం.
ఈ యొక్క ఈ మీరు పాడినటువంటి శ్లోకం ఘంటసాల గారు పాడలేదు. ఘంటసాల గారు ఎలా పాడితే ఎలా ఉంటుందని నేను పాడాను.
తరంగకమనీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియం అనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. ఆ భజ విశ్వనాథం.
కొంచెం గాత్రం.